శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఆగస్టు 1వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి ఈ నెలలో ధనుసు రాశి వారి యొక్క గోచార గ్రహస్థితి పరిశీలించినప్పుడు తృతీయంలో శని, చతుర్థంలో రాహు, ఆరవ స్థానంలో కుజ గురులు, అష్టమంలో రవి, భాగ్యంలో బుధ శుక్రులు, దశమంలో కేతువు. ఇది చాలా వరకు ఎక్కువ గ్రహాలు ప్రతికూల స్థానంలో ఈ రాశి వారికి ఈ నెలలో సంచరించడం జరుగుతుంది. ముఖ్యంగా శని భగవానుడు మరి వక్ర గమనంలో ఉండడం వల్ల మనకి అయిపోయింది అనుకున్నటువంటి ఏలినాటి శని ప్రభావం తిరిగి మళ్ళా చూపించే అవకాశం ఉన్నది. అంటే ధనస్థానం మీద కూడా శని ప్రభావం వల్ల కుటుంబపరమైన సమస్యలు ఏవైనా మనం బాధ్యతలు మిగిలిపోయి ఉంటే అవి నెరవేర్చవలసినటువంటి కర్తవ్యం ఈ సమయంలో జాతకుడి మీద పడుతుంది. అంటే ఒక విధంగా కొంత ఫైనాన్షియల్ బర్డెను జాతకుడి మీద పడే అవకాశం ఉన్నది. సో ఆ కారణం వల్ల మిగతా కార్యక్రమాలు ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఎక్కువగా కుటుంబ బాధ్యతలు, ఫైనాన్షియల్ స్ట్రెస్ లభించే అవకాశం ఉంది. గతంలో వస్తున్నటువంటి ఆర్థిక సహకారం అది మీ సంతానం వద్ద నుంచి కానీ ఏదైనా ప్రభుత్వం వద్ద నుంచి ఏదైనా మనకి ఆర్థిక సహకారం అందుతూ ఉంటే అది ఆగిపోయే అవకాశం ఉన్నది. దానివల్ల కూడా కొంత జాతకుడు ఫైనాన్షియల్ బర్డెన్ పెరగవచ్చు. అయితే దానికి ప్రత్యామ్నాయంగా జాతకుడు అధికంగా శ్రమ పడవలసి ఉంటుంది. అలాగే శని వక్రించాడు కాబట్టి మరి అదనంగా పార్ట్ టైము వేరే విధంగా ఏదైనా టెంపరీగా కష్టపడి చిన్న వ్యాపారం లాంటిదో మీడియేటర్గా పని చేసుకోవడం, దానివల్ల ఏంటంటే జరిగిన నష్టాన్ని పూడ్చుకునే విధంగా జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే జాతకుడు గతంలో కన్నా ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. ఇక మనకి ముఖ్యంగా పెట్టుకుంటే అష్టమంలో రవిగ్రహం ఇంచుమించుగా మనకి ఆగస్టు 16 వరకు అష్టమంలో రవి కొంతవరకు ప్రభుత్వ అధికారుల వల్ల కానీ, ప్రభుత్వం వల్ల కానీ, దగ్గర బంధువుల వల్ల కానీ ఒక చేదు అనుభవం కలిగే అవకాశం ఉంది. ఏదన్నా ఒక మనకు ఒక నష్టం రావడం, ఒక అపనిందో, ఒక అపవాదో వచ్చే అవకాశం ఉంది. లేదా సడన్గా ఏదన్నా అనారోగ్య సమస్యలు లాంటివి కూడా రావచ్చు. అంటే భాగ్యాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు రావాల్సినటువంటి అదృష్టం రాదు కదా, ఏదో ఒక చేదు అనుభవం జాతకుడికి ఈ నెలలో వచ్చే అవకాశం ఉన్నది. ఇక తర్వాత ఏంటంటే మనకి భాగ్యస్థానంలో శుక్రుడు షష్టాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు దశమాధిపతితో కలిసి భాగ్యస్థానంలో ఉండడం వల్ల జాతకుడికి ఏంటంటే వృత్తిలో కొంతవరకు ఇది విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నది. అలాగే స్త్రీలకి ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. సో లేదంటే వివాహ ప్రయత్నాలు ఫలించడం కానీ గతంలో ఉన్నటువంటి వివాహపరమైన సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళకి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం కూడా మరి ప్రయత్నపూర్వకంగా వచ్చే అవకాశం ఉంది. దానివల్ల ఏంటంటే శుక్రుడు, బుధుడు ఈ రెండు గ్రహాలు స్త్రీలకు అనుకూలిస్తాయి. కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు ఒక అదృష్ట యోగం కలిగే అవకాశం ఉంది. వాళ్ళ యొక్క వ్యక్తిగత ఆకర్షణ పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. ఇక ముఖ్యంగా ఈ రాహుకేతువులు చాలా వరకు మరి ఈ నెలలో రాహు మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం మీద ప్రయాణిస్తూ శని యొక్క ఫలితాలు ఇవ్వడం వల్ల, మన శని ద్వితీయ స్థానం మీద ప్రభావం చూపడం వల్ల కుటుంబంలో కొంతమంది ప్రవర్తన ఇబ్బంది కలగవచ్చు, లేదా ఇతరులు మీ కుటుంబ విషయాల్లో కలగజేసుకొని మీకు కొంత ఇబ్బందిని కలిగించవచ్చు. ఏదైనా మీరు మాట్లాడిన మాటకి వక్ర భాష్యం చెప్పి ఆ విధంగా మిమ్మల్ని నిందించవచ్చు. ఏదైనా మొత్తం మీద ఈ రాహు కూడా మనకి వ్యతిరేకంగా ఉండడం, చతుర్థంలో రాహు ఉండడం వలన గృహ వాతావరణం అంత అనుకూలించకపోవడం జాతకుడికి కొంత ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. ఇక కేతువు కూడా దశమ స్థానంలో ఉంటూ హస్తా నక్షత్రం మీదకి రావడం జరిగింది. అష్టమాధిపతి నక్షత్రం మీదకి రావడం వల్ల ఉద్యోగంలో సడన్గా ఇబ్బందులు రావడం జరిగే అవకాశం ఉంది. అలాగే కొంతవరకు వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే జాతకుడు అనవసర ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటాడు, అనవసర ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. ఒక విషయాన్ని పదే పదే పదిసార్లు ఆలోచించడం వల్ల అసలు విషయాన్ని పక్కన పెట్టి మిగతా విషయాల మీద శ్రద్ధ పెట్టి దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం వల్ల అసలు వృత్తి దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి జాతకుడు చాలా వరకు జాగ్రత్తగా వృత్తి మీద కాన్సన్ట్రేట్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ ఓకే. ముఖ్యంగా ఆరో స్థానంలో కుజుడు, ఇది కొంతవరకు బాగుంది. పంచమ వ్యయాధిపతిగా ఉన్నటువంటి కుజుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల ఏదన్నా కొంతకాలంగా ఉన్నటువంటి రుణ బాధల నుంచి రుణ విముక్తి లభించే అవకాశం ఉంది. చిన్న చిన్న కోర్టు సమస్యలు కానీ ఆర్థిక లావాదేవీలు కానీ ఉంటే అవి ఖచ్చితంగా ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. అలాగే జాతకుడు ఏదైనా క్రీడారంగంలో కానీ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నా, లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రవేశం కొరకు చేస్తున్నా ఖచ్చితంగా విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుజుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఏదో ఒక మాదిరి ఉపాధి అవకాశాలు కూడా లభించే అవకాశం ఉంది. గురువు ఆరో స్థానంలో ఉండడం వల్ల 2, 6, 10 స్థానాలను యాక్టివేట్ చేస్తుంటాడు. ఈ ఒక కారణం వల్ల కూడా జాతకుడికి ధనం సంపాదించే విధానంలో అదనపు ఆదాయం లభించు, వేరే విధంగా కూడా అవకాశం ఉంటుంది. అయితే ఆరోగ్యపరంగా మాత్రం అతిగా శ్రమ పడడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే అజీర్ణపరమైన సమస్యలు, అలాగే డయాబెటిక్ లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే మంచిది. యాజ్ it ఈజ్గా మరి ప్రతినిత్యం సూర్య నమస్కారం చేసుకుంటే మంచిది. ఆగస్టు 16 తర్వాత ఏర్పడుతున్నటువంటి బుధాదిత్య యోగం, అలాగే భాగ్య రాజ్యాధిపతి యోగం కొంతవరకు ఆగస్టు 16 తర్వాత వృత్తిపరమైన సమస్యలు అధిగమించే అవకాశం ఉంది. అలాగే మీకు ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు కూడా ఆగస్టు 16 తర్వాత తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఈ రాశి వారు ఈ నెలంతా కూడా సూర్య భగవాన్ని ఆరాధన చేసుకోవడం, ఆదివారం నియమంగా ఉంటూ ఆదిత్య హృదయ పారాయణ వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. సాధారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఎక్కువ సమస్యలు అన్నది రుణ సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. ఆ రుణ సమస్యల పరిష్కారానికి మరి ఈ నెలలో మీకు చాలా సక్సెస్ఫుల్గా 100కి 100% జరిగే రెమెడీ ఒకటి మీకు చెప్పడం జరుగుతుంది. అది జాగ్రత్తగా మీరు చేయడం వల్ల ఈ రుణ సమస్యల నుంచి బయటపడే మార్గం కనబడుతుంది. దానికి ఏం చేయాలంటే మీరు మంగళవారం రోజు సింధూరం, అంటే మామూలుగా ఒక మంచి సింధూరం ట్రై చేసుకోవాలి. మనకి మామూలు చిన్న చిన్న పూజా స్టోర్లో దొరికే కల్తీ సింధూరం కాకుండా కొంచెం ఫేమస్గా ఉన్నటువంటి దాంటి షాపుల్లో మంచి సింధూరం అనేది లభిస్తూ ఉంటుంది. దానికి అంటే మీరు మనం చేయట్లేదు, ఆ టెంపుల్లో పూజారి గారికి ఇవ్వడం వల్ల ఆ సింధూరంకి మామూలుగా ఈ సంపంగి నూనె అని, మల్లె నూనె అని బాగా మంచి స్మెల్ వచ్చే ఆయిల్స్ ఉంటాయి. దొరికితే చామంతి నూనె, లేదంటే మల్లె మొగ్గల నుంచి తయారు చేసిన నూనె, లేదంటే సంపంగి నూనె. అది కొంతవరకు కొంత ఖరీదైనా కూడా ఎంతైతే మరి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం ఉంటుందో ఆ విగ్రహానికి చక్కగా ఈ సింధూరం ఆ సుగంధ తైలం కలిపి మొత్తం లేపనంలా చేస్తారు. మనకి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో అయితే దాన్ని అభిషేకం అంటారు. ఆ విధంగా సింధూరంతో ఈ తైలం కలిపి ఆంజనేయ స్వామి విగ్రహానికి సంపూర్ణంగా అలంకరించడం వల్ల, అలంకరించిన తర్వాత తమలపాకుల మాల స్వామికి అర్పించిన వల్ల ఖచ్చితంగా మీకు దాని తర్వాత ఏం చేయాలంటే మీరు అది ఆలయమైనా బయట ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయమైనా 108 ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ఎలాగా? చాలా అతి వేగంగా ఆంజనేయ స్వామి ఎంత వేగంగా ప్రయాణిస్తాడో మీ యొక్క ఓపికను బట్టి 108 ప్రదక్షిణలు అతి శీఘ్రంగా చేయడం వల్ల మీలో ఒక శక్తి ఆవహించి రుణ సమస్యలు ఉన్న వాళ్ళకి రుణ సమస్యలు తీరే మార్గం కనబడుతుంది.
అలాగే ఉద్యోగ ప్రయత్నం కూడా దీనివల్ల ఫలించే అవకాశం ఉన్నది. సో ఇది స్త్రీలకు కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటే, స్త్రీలైతే పౌర్ణమి రోజు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఉపవాసం ఉండగలిగిన వారు ఉపవాసం, లేని వాళ్ళు ఏదైనా ఫ్రూట్స్ లాంటివి తీసుకొని, మరి పౌర్ణమి నాడు వెన్నెల ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెన్నెల అంటే చంద్రోదయం అయిన తర్వాత వీలైతే మీరు తెలుపు రంగు వస్త్రాలు, మామూలుగా ట్రెడిషనల్ వస్త్రాలు అవ్వచ్చు, మామూలుగా మీరు లోకల్గా వేసుకున్నటువంటి పంజాబీ డ్రెస్ లాంటిది కూడా అవ్వచ్చు, తెలుపు రంగు వస్త్రాలు ధరించి అమ్మవారికి పాయసం నైవేద్యంగా పెట్టాలన్నమాట. పాయసం నైవేద్యంగా పెట్టి అదే వెన్నెల్లో కానీ లేదంటే అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాన్ని సంపూర్ణంగా పారాయణ చేసి ఆ యొక్క ప్రసాదాన్ని కేవలం మీ యొక్క కుటుంబ సభ్యులు మాత్రమే సేకరించడం వల్ల కూడా మరి మీకు వివాహ సమస్య ఉన్నా, రుణ సమస్యలు ఉన్నా కంపల్సరీగా మీకు దాని నుంచి బయటపడే మార్గం కనబడే అవకాశం ఉన్నది. సో ఇది ఒకటి వివరంగా చేయండి. ఎంత పెద్ద రెమెడీ చేయలేని వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా సింధూరాన్ని చక్కగా కొబ్బరి నూనెలో కలిపి ఒక 108 తమలపాకులు తీసుకొని ప్రతి తమలపాకు మీద సింధూరంతో ఒక చిన్నగా ఒక మనకి ఈ ఉంగరం వేలుతో చిన్న గీతలా గీసి ప్రతి ఒక తమలపాకు ఒక ఆంజనేయ స్వామి యొక్క నామంతో లేదంటే శ్రీరామ అని స్వామి పాదాల దగ్గర ఉంచి మీ యొక్క కోరిక చెప్పుకోవడం వల్ల 100% మరి ఏదైనా ఆంజనేయ స్వామికి తమలపాకులు ఏ విధంగా సమర్పించినా మీరు ఏ ప్రయత్నం చేసినా స్వామికి చెప్పుకుంటే అది ఖచ్చితంగా తీరే అవకాశం ఉంది. అది ఒకటి న్యాయబద్ధంగా ఉండాలి తప్ప అన్యాయబద్ధంగా ఉంటే మాత్రం అది తిరిగి మీకే ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.